Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
kcr గారి తుంటి ఎముక శస్త్రచికిత్స జరిగింది. అది పాత విషయం అయినా కూడా ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, గతంలో కూడా మీరు telugu popular tv ఇంటర్వ్యూలో ఆయన కాలుకు సంబంధించి ఆపరేషన్ ఢిల్లీలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఆపరేషన్ జరిగింది అని చెబుతారు.
అవును.
ఇప్పుడు కూడా తుంటి ఎముక శస్త్రచికిత్స జరిగింది. ఏంటి అప్పట్లో కూడా మీరు కొన్ని విషయాలు చాలా ఆసక్తికరమైన అంశాలు చెప్పారు. ఒకసారి
అప్పుడు ఆసక్తికరంగా నేను చెప్పి ఏం చెప్పానంటే, ఆయన తప్పించుకుందాం అనుకున్నాడు, ఆపరేషన్ చేయించుకోవడానికి ఇష్టపడలేదు. ఆయనకు ఈవెన్ ఇంజెక్షన్ తీసుకోవడం కూడా భయం ఉండేది. సో ఆపరేషన్ అంటే భయపడ్డాడు. ఈ లోపల కొడుకు అమెరికా నుంచి అప్పుడే ఫ్రెష్గా వచ్చాడు కాబట్టి ఆ ఆపరేషన్ తప్పించుకొని ఇక్కడ అమెరికా పోయి చేయించుకుందాం అనుకున్నాడు. సో అప్పుడు కాన్సెంట్ ఫామ్ మీద సంతకం కూడా పెట్టలే. కాన్సెంట్ సంతకం పెట్టకపోతే ఎయిమ్స్లో ఎనీ హాస్పిటల్లో పేషెంట్ కాన్సెంట్ సంతకం పెట్టకపోతే
అంటే ఆపరేషన్ చేయించుకునే ముందు కన్సెంట్ లెటర్ అనేది సైన్ చేయాలి.
కంపల్సరీ ఇవ్వాలి. అది ఎవరు పెట్టకపోయినా మీకు ఆపరేషన్ కాదు అది. ఎందుకంటే ఎవరున్నా కనీసం ఆథరైజేషన్ ఆయన ఆథరైజ్ పర్సన్ అన్నా కుటుంబ సభ్యులు లేదా ఆయనే పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది.
కుటుంబ సభ్యులు ఎవరుంటే వాళ్ళ సమక్షంలో.
కుటుంబ సభ్యులు యాక్సెప్ట్ చేయలే ఎయిమ్స్ అప్పుడు, ఆయనే కావాలని అడిగారు కాన్సెంట్, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేవాళ్ళు.
అంటే కుటుంబ సభ్యులు అంటే కేటీఆర్ గారు వాళ్ళు.
చేయకపోవడం వల్ల వాయిదా పడ్డది అది. నేను పోయి ఇంటర్ఫీర్ అయ్యి నాకు మీద ఆయనకు అపారమైన కాన్ఫిడెన్స్ ఉండడం వల్ల అప్పుడు నేను ఆయన కన్విన్స్ చేసి రకరకాల రీజనింగ్ చెప్పి కన్విన్స్ చేశాను.
అంటే ఏమడిగారు అప్పుడు kcr గారు?
ఆయన అసలు చెప్పాడు నాకు, వెళ్ళిపోతున్నాం అమెరికాకి, నేను ఆఫీస్కి వెళ్ళాను,
ఈ లెటర్ ఏంటని అడిగాడు ఆయన
ఇవన్నీ బాబు కూడా చెప్పాడు నాకు. I mean Ramu Ramu K T R ఏమన్నాడంటే, నేను అందరం ట్రై చేసాం, హాస్పిటల్ సూపర్ ట్రై చేశాడు, డాక్టర్లు ట్రై చేశారు, మదర్ ట్రై చేసింది, అక్క ట్రై చేసింది, హరీష్ ట్రై చేశాడు, నేను కూడా ట్రై చేసి ఎవ్వరికి సంతకం పెట్టలేదు, మీకు కూడా పెట్టాడు అన్నాడు.
KTR గారు.
నేను లోపలికి పోతుంటే అంటే నేను అప్పుడు అదే మీకు చెప్పానంటే, నేను చదివా అసలు ఏంటి అసలు ఎందుకు ఇలా పెట్టినట్టు అంటే, ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి నేనేమన్నా ఇందులో నాకు ఏది ప్రాణ నష్టం జరిగితే దీనికి ఎవరు బాధ్యులు గారు వాక్యం ఉంది అందులో.
అంటే ఎందుకు ఎందుకు భయపడ్డారు ఆ లెటర్? అది చూసి
రోజు నాలుగు పేర్ల భారతంలో అదొక వాక్యం. అది చదివి ఆయన he was afraid, ఈ తుంటి ఆపరేషన్తో నేను నాకు ఏమైనా అవుతుందేమో అని ఆ భయానికి ఆయన సంతకం పెట్టలేదు. నాకు తెలిసింది, వేరే వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకు పెట్టలేదు అనుకున్నారు అంతా. నాకు అర్థమైంది ఆయన అందుకే పెట్టలేదు. సరే నేను అది తీసుకెళ్ళి టాక్ట్ఫుల్గా మేనేజ్ చేసి మొత్తానికి ఆ పూట సంతకం పెట్టించడం వల్ల అమెరికా ట్రిప్ వాయిదా పడి అక్కడ ఆయన ఒప్పుకున్నాడు, చికిత్స జరిగింది జరిగింది ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ రెండో కాలుకి అయిందని నేను విన్నా, నేను పోలేదు యాక్చువల్లీ.
జరిగింది. ఇప్పుడు జరిగింది లేటెస్ట్గా రెండో తుంటి ఎముక.
ఆ రెండో కాలుకి కూడా అదేవిధంగా పడితే మళ్ళీ దానికి కూడా అదేవిధంగా శస్త్రచికిత్స జరిగిందని. అప్పుడు మొదటి కాల్లో వాళ్ళు రాడ్ వేశారు, స్క్రూస్ బిగించారు, సెట్ కూడా అయిపోయింది. త్రీ ఫోర్ మంత్స్ టైం పట్టింది. ఇప్పుడు మళ్ళీ ఒక త్రీ మంత్స్ టైం పడుతుండొచ్చు.
అంటే వాస్తవంగా మూడు మూడు నాలుగు నెలలు అనేది సహజంగా.
ఎందుకంటే అదే అదే ఆయన ఆయన ఖచ్చితంగా త్రీ మంత్స్ త్రీ మంత్స్ సహజంగా పడుతుంది మామూలుగా నడవడానికి. ఇప్పుడు కూడా ఈ తుంటి కూడా విరిగిందని అన్నారు. సో బహుశా అందువల్ల ఆపరేషన్ తప్పదు, తప్పనిసరిగా చేసుకున్నాడు. అప్పటికంటే కాస్త కరేజ్ కూడా వచ్చి ఉంటుంది, ఎందుకంటే అంతకుముందు ఒకసారి అది ఆపరేషన్ అయింది ఇక్కడ కాబట్టి, సక్సెస్ఫుల్ అయింది కాబట్టి కాన్ఫిడెన్స్ కూడా గెయిన్ చేసి ఉంటాడు. మరి ఏ ఇన్ఫ్లుయెన్సో తెలియదు, ఈసారి ఒప్పుకున్నాడు. ఇక్కడ చికిత్స జరిగింది కాబట్టి న్యాచురల్గా
ఇక్కడ కూడా ఎవరు దిలీప్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా.
ఎవరో సబ్స్టిట్యూట్ వచ్చి ఉంటాడు, some of they manage.
ఆ, ఆ, Um,
Otherwise భయస్తుడు ఆయన సహజంగా.
ఉమ్,
ఈ మాట వినడానికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అంత పెద్ద తెలంగాణ పోరాట యోధుడు ఇట్లా మాట్లాడితే మాట్లాడితే అసలు ఒక్కొక్కడిని అదరగొట్టి దాన్ని ఏమంటారు పేగులు దించేస్తానే లెవెల్లో ఉంటాయి ఆయన మాటలు.
అవును, చిన్న పిల్లోళ్ళలాగా చివరికి అలాంటి చూసి. ఉమ్, ఉమ్.
అట్లాంటి ఇప్పుడు కూడా అట్లే మొన్న నల్గొండ మాట్లాడాడు కదా, అట్లా ఎట్లా మాట్లాడాడు.
అధికారంలో లేనప్పుడు కూడా ఇప్పుడు కూడా అలాగే మాట్లాడారు. అవును.
అట్లాంటి kcr భయం ఉందంటే ఎవరు నమ్మరు.
ఉమ్,
బట్ నేను పర్సనల్గా ఆయన చూసా కాబట్టి ఆయనకు ఈ ఇంజక్షన్లు అన్నా ఈ చికాకు ఆయనకి ఇవన్నీ భయపడు ఫోబియా ఫోబియా అని ఇట్లాంటివి ఆయనకి వేరే ఏం లేవు, వేరే ఏం లేవు.
ఉమ్, ఉమ్. ఇంకేంటి అంటే ఫోబియాస్ ఏమేమి ఉన్నాయి ఆయనకి? ఏ ఇంకేంటి ఫోబియాస్? ఉమ్,
బట్ ఇవన్నీ ఆయనకు చికాకు అనమాట.
ఉమ్,
ఈ ఇంజక్షన్ అన్నా మందులన్నా చాలా, అంటే ఇంజక్షన్ అంటే భయపడతాడు ఆయన, విచిత్రం అది కొందరికి ఉంటుంది, అది ఫోబియా ఉంటుంది, అందులో ఆయనకు ఉంది అది.
ఉమ్. అవును. ఓకే.